హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు ఈ ఒక్క వీడియోలోనే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను, మీకు ఎటువంటి డౌట్లున్నా ఈ వీడియోతోటి క్లారిటీ అయిపోతుందండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఎందుకంటే నేటి నుంచి ఈ ఇందిరమ్మ ఇంటి సర్వే గురించి ప్రతి ఒక్క జిల్లాలో ప్రారంభం కాబోతుంది. మొన్నటికి మొన్న ఒక 3 జిల్లాలను తీసుకొని అందులో ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని ఒక యాప్ ద్వారా, ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన యాప్ ద్వారా ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని సర్వే చేయడం జరిగింది. అందులో సక్సెస్ అయిన్లు, ఆ యాప్ మంచిగా పనిచేసింది, సక్సెస్ అయిన్లు. అయిన తర్వాత ఇప్పుడు మొత్తము రాష్ట్రం అంతటా ఈ సర్వేను కొనసాగిస్తారు ఈ రోజు నుంచి. అయితే మీకు ఫస్ట్ ఫస్ట్ ఎవరు దరఖాస్తు చేసుకోవాలి అనేది మనం తెలుసుకున్నట్టు ఉంటే అత్యంత దిగువ తరగతి వారు దరఖాస్తు చేసుకోండి. పారిశుద్ధ కార్మికులు, వికలాంగులు, అలాగే పల్లె ప్రాంతాల్లో ఉన్నవారు, రకరకాల ట్రాన్స్జెండర్సు, ఈ విధంగా కొందరిని మాత్రమే ఎంపిక చేసి వాళ్లకు ఫస్ట్గా వాళ్లకు మాత్రమే ఇవ్వడం అంటూ జరుగుతుంది. అలాగే మీరు ఎవరైనా కానీ ఇందిరమ్మ ఇంటికి అర్హులై ఉంటే ఖచ్చితంగా ఈ సర్వేలో పాల్గొని ఖచ్చితంగా మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కాకుండా నెక్స్ట్ రెండో విడతలో మీ వరకు రావచ్చును. ఎందుకంటే ఫస్ట్ విడతలో మొట్టమొదటిగా భూమి ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి అవకాశంగా భూమి ఉన్నదో వాళ్లకు మాత్రమే ఫస్ట్ దఫాలో ఇల్లు శాంక్షన్ అవుతుంది. అలాగే ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 చొప్పున ఇళ్ళను అనేది నిర్మించి ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది. అయితే మన ఆధార్ కార్డు, అయితే రేషన్ కార్డు లేకున్నా ఎటువంటి ప్రాబ్లం లేదండి. రేషన్ కార్డు లేని అవసరం లేదు. ఈ ఆధార్ కార్డుతోటే ఇదంతా ప్రాసెస్ అనేది మనం చేసుకోవచ్చును, ఎటువంటి డౌట్ అనేది లేదు. మీ ఇంట్లో కనుక మీరు ఒకసారి గమనించండి, ఇంట్లో మనతో పాటుగా వికలాంగులు కానీ, ఈ ఒంటరి మహిళలు కానీ, వితంతువులు కానీ, భర్త చనిపోయి ఉన్నవారు, ఎటువంటి దిక్కు దేశాలు లేని వారు ఉంటారు కదా. అలాగే పారిశుద్ధ కార్మికులకు, ఈ దిగువ తరగతి వారికి, అత్యంత బీదలకు ఫస్ట్గా ఈ ఇండ్లను అనేది శాంక్షన్ అనేది చేయడం అంటూ జరుగుతుంది. మొట్టమొదటిగా వీళ్ళు మీ ఇంట్లో ఉన్నట్టే అది ఉంటే మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారికి వచ్చిన అధికారులకు చెప్పవలసి ఉంటుంది. ఆ చెప్పిన అవకాశాన్ని వాళ్ళు అధికారులు నమోదు చేసుకొని మీకు త్వరితగతిన ఇల్లు శాంక్షన్ అయ్యే విధంగా చేయడం అంటూ జరుగుతుంది. ఒకవేళ మనము దరఖాస్తు ఇంకో కాడ ఇచ్చి ప్రస్తుతం మనం ఉన్న కాడ స్టిల్ మనం ప్రజాపాలనలో ఇచ్చాము కదా, ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తు, ఇందిరమ్మ ఇంటికి ఇచ్చిన దరఖాస్తులో దాన్ని పట్టుకొని ఇదంతా ప్రాసెస్ అనేది నడుస్తుందండి. అయితే అప్పుడు మనము ఒక ప్రాంతంలో ఉన్నాము, ఇంకో కాడ మనకు భూమి ఉన్నది. ఇప్పుడు మనము ఇంకో కాడ నివసిస్తున్నాము, మన స్టిల్ నివాస స్థలం ఇంకొక ఊరిలో ఉన్నది, లేకపోతే ఇంకొక జిల్లాకు సంబంధించిన ఊరిలో ఉన్నది అనుకుందాము. మనకి ప్రజెంట్గా మనం ఉన్న కాడనే మనము దరఖాస్తు అనేది ఇవ్వడం జరిగింది. అలాంటి పరిస్థితి ఏది రాకుండా ఇప్పుడు మనము ఈ సర్వేలో పాల్గొని మేము ఇక్కడనే ఉండి ప్రజాపాలనలో మేము దరఖాస్తు ఇవ్వడం అంటూ జరిగింది. కానీ మాకు ఇక్కడ ప్రస్తుతము మేము ఇచ్చిన కాడ మాకు అందుబాటులో భూమి అనేది లేదు. ఫలాని చోట మాకు భూమి కలిగి ఉన్నాము, అక్కడ కట్టుకునే అవకాశాన్ని కల్పించడానికి ఈ అధికారులు అనేది చెప్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు అన్నట్టు. మనం ఎక్కడైతే ఉన్నామో ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తు ఇది ఇక్కడ కాకుండా మనకు ఎక్కడైతే భూమి ఉన్నదో ఎటువంటి దిగులు లేకుండా ఎక్కడ మనకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఆమోదయోగ్యంగా ఉన్నదో అక్కడికి దీన్ని ట్రాన్స్ఫర్ చేసి అక్కడ కట్టుకునే అవకాశం అనేది మనకు కల్పించడం అంటూ జరుగుతుంది. ఇక రిజర్వేషన్కి వస్తే మాత్రము నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున మనకు గవర్నమెంట్ కేటాయించిన దాన్ని పట్టుకొని చూస్తే రిజర్వేషన్కు సంబంధించి ఒక వికలాంగులకు 5% రిజర్వేషన్ కల్పించడం అంటూ జరుగుతుంది. మీరు కనుక వికలాంగులై ఉండి మీకు స్థలము ఉంటే మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు వచ్చిన అధికారులతోటి మిస్ కాకుండా మీకు ఉన్న వాటిని సదరన్ సర్టిఫికెటు, ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, మీకు సంబంధించిన సర్టిఫికెట్లన్నీ మీరు సర్టిఫై చేసుకొని అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మాత్రం మీరు వికలాంగులై ఉంటే మీరు మిస్ చేసుకోవద్దండి. ఒకవేళ ఇప్పుడు ప్రస్తుతము మీరు ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేని వారైతే రెండో విడత కింద ఖచ్చితంగా మీకు రెండో విడత కింద మీకు ఇల్లు మాత్రము రావడం అంటూ జరుగుతుంది. అయితే ఇది ఖచ్చితంగా నిరుపేదలై ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా రిచ్ పీపుల్ అయి ఉండకూడదు. రిచ్ పీపుల్ అయి ఉన్న వారికి రావడం అంటూ ఖచ్చితంగా జరగదనే చెప్పుకోవచ్చునండి. కార్లు, ట్రాక్టర్లు, వివిధ రకాల నాలుగు గీరల వాహనాలు కలిగి ఉన్న వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదు. అలాగే ఇప్పటికే ఇల్లు కలిగి ఉన్న వారికి అట్టిదే రాదు. ఇప్పుడు ఇల్లు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి రాదనే చెప్పుకోవచ్చునండి. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్లకు ఇల్లు కావాలని పెట్టుకుంటే ఆలోచిస్తుంది గవర్నమెంటు. ఎందుకంటే మీకు వ్యవసాయ భూమి ఉన్నది, అలాగే మీకు ఇల్లు కలిగి ఉన్నారు కాబట్టి ఇది మీకు అవకాశము లేకపోవచ్చుననే చెప్పుకోవచ్చునండి. అత్యంత నిరుపేదలకే ఇవ్వడానికి సిద్ధంగా గవర్నమెంట్ ఉన్నది. వ్యవసాయ భూమి ఉండి కలిగి ఉండి, అలాగే ఇద్దరు కొడుకులు ఉంటే మీకు అదివరకే ఇల్లుండి ఇల్లు కలిగి ఉండి మీ ఇంట్లో ఇద్దరు ఒక్కరో కొడుకు ఉంటే వారికి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు డిఫరెంట్గా ఉన్న వారికి పెట్టుకునే అవకాశం మాత్రం ఉన్నది. ఓకే, వాళ్ళు పెళ్ళి చేసుకొని వేరే కాపురం పెట్టుకునేవారు వాళ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇంటికి అర్హులే, అదొకటి గుర్తుంచుకోండి. వచ్చిన అధికారులు ఖచ్చితంగా చెక్ చేస్తారండి. అయితే మీరు ఇందిరమ్మ ఇంటికి అర్హులై ఉన్నవారు ఎవరైనా కానీ ఒకటి గమనించండి, ఇదివరకే మీరు కనుక గవర్నమెంట్ నుంచి ఇలాంటి పథకాన్ని పొంది ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవద్దండి. అప్లై చేసుకోవడం వల్ల నిరుపయోగమే కానీ ఉపయోగం అంటూ ఉండదు. ప్రతి ఒక్క డాటా గవర్నమెంట్ దగ్గర ఉన్నది, ఉంటేది ఖచ్చితంగా ఉన్నది. ఆ డాటా తీస్తే మీరు అనవసరంగా బ్లేమ్ కావడమే తప్పితే ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. మీరు గతంలో ఎప్పుడైనా కానీ గృహానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందిన వారైతే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవద్దనే నా సలహా అండి. ఎందుకంటే చేసుకుంటే ఉన్నది పోతుంది, ఊడింది పోతుంది అన్నట్టుగా మీరు చేసిన వారు అవుతారు. అలాగే పింఛన్లు ఇవన్నీ వీటి మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చును. మీరు కామ్గా సైలెన్స్గా ఉండడమే బెటర్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మరి ఏది కొరువుతోటి తలగొక్కున్నట్టు అవుతుంది, అది విషయం అండి. ఓకే, ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి, తెలియజేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. Okay, right.